కోచింగ్కు వెళ్లే స్తోమత లేదని ఉద్యోగ సాధన మానేస్తుంటారు కొందరు యువత. ఆర్థిక కష్టాలకు తలొంచి ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోతుంటారు. ఆ యువకుడిది అదే దుస్థితి. అయినా ప్రభుత్వ కల సాకారం చేసుకునే వరకు పట్టు వదల్లేదు. ఫెలోషిప్ డబ్బుతోనే కుటుంబాన్ని నెట్టుకొస్తూ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. కోచింగ్ తీసుకోకుండానే 5 సర్కారు కొలువులు దక్కించుకున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమైందో తుకారం రాథోడ్ మాటల్లోనే విందాం.
ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటేనే కష్టంగా ఉన్న రోజుల్లో ఏకంగా ఎలాంటి కోచింగ్ లేకుండా 5 ఉద్యోగాలను సాధించాడు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పరిధిలోని మల్చెల్మ తండాకు చెందినటువంటి తుకారం రాథోడ్. ఆయన ఈ 5 ఉద్యోగాలు ఏ విధంగా సాధించగలిగాడు, ఈ విజయ గాథ ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. సహజంగా ఒక ఉద్యోగం సాధించడమే కష్టంగా ఉన్న రోజులు 5 ఉద్యోగాలని ఎలాంటి కోచింగ్ లేకుండా ఎలా సాధ్యమైంది?
ఈ 5 ఉద్యోగాలు సాధించడానికి ముఖ్య కారణం నేను చెప్పదలుచుకుంది మా బాబాయ్ పేరు జైరామ్ రాథోడ్. ఆయన టీచర్. తన సపోర్ట్ నాకు ఎల్లప్పటికీ ఉంది. ప్రైమరీ స్కూలింగ్ వరకు నాకు బాగా దగ్గరుండి నా చదువు గురించి శ్రద్ధ చూపించి నన్ను కేర్ తీసుకున్నారు. ఆ తర్వాత మా పెద్దనాన్నగారు తులసిరామ్ రాథోడ్ టీచర్, అతను కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను జవహర్ నవోదయ విద్యాలయ మెదక్లో నాకు సీటు దొరికింది. అక్కడ నేను 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అక్కడే నా విద్య అంతా అక్కడే జరిగింది. బేసిక్ ఫౌండేషన్ అనేది జవహర్ నవోదయ విద్యాలయలోనే దొరికింది. ఆ తర్వాత integrated MSc, BSc plus MSc కొరకు తెలంగాణ విశ్వవిద్యాలయంలో జాయిన్ అయ్యాను. కెమిస్ట్రీలో ఎంఎస్సి అయిపోయాక సిఎస్ఐఆర్ జేఆర్ఎఫ్ కొరకు చదువుకొని అది క్లియర్ చేశాక దానికి ఎంతో కొంత స్టైపెండ్ వస్తుంది. నాకు ఇప్పుడు 52,000 స్టైపెండ్ వస్తుంది. ఆ సపోర్ట్ తోటి నా ఇల్లు గడిచి ఇంటిని చూసుకొని నాది నేను ఓన్గా సొంతంగా చదువుకొని ఈ ఐదు ఉద్యోగాలు సంపాదించాను.
మొదటి ఉద్యోగం సాధించినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకు మొట్టమొదటి ఉద్యోగం వచ్చింది డిగ్రీ లెక్చరర్ గురుకులాల్లో. అది వచ్చాక నాకు ఆనందానికి హద్దులు లేవు అసలు.
సహజంగా కోచింగ్ అంటేనే చాలా ఆటుపోట్లు ఎదుర్కొంటారు, అదేవిధంగా కొంత ఇబ్బందికర వాతావరణం ఉండిద్ది. కానీ మీరు ఓన్గా మీరే చదువుకుని ఎలాంటి ప్రణాళికల ద్వారా ఈ ఉద్యోగాలు సాధించగలిగారు?
నాకు ఇంటర్మీడియట్ నుంచి కెమిస్ట్రీ అంటే చాలా ఇష్టం. సో నాకు గట్టి నమ్మకం ఉండేది నేను కెమిస్ట్రీలో మంచిగా సాధించగలను అని చెప్పి. అందుకనే బీఎస్సీ ప్లస్ ఎంఎస్సి రెండు కెమిస్ట్రీ సబ్జెక్టే చదివాను. ఆ తర్వాత కెమిస్ట్రీలోనే పిహెచ్డి సీట్ సంపాదించాను. ఉస్మానియా యూనివర్సిటీలో నేను ప్రస్తుతం పిహెచ్డి చేస్తున్నాను. మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది గమనించి ముందుకు పోతే మనకు విజయం ఆటోమేటిక్గా వస్తుంది. సో కెమిస్ట్రీలో నాకు గట్టి పట్టు ఉంది, అందుకని కెమిస్ట్రీలోనే ఉండాలనుకున్నాను. ఈ కెమిస్ట్రీలోనే అన్ని ఉద్యోగాలు సంపాదించాను.
మీరు పాఠశాల దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు ఈ జర్నీలో ఈ ఉపాధ్యాయులు కానీ అలాగే ఫ్యామిలీ నుంచి ఎవరు ఎలాంటి సపోర్ట్ ఇచ్చేవారు?
చిన్నప్పటి నుంచి అయితే మా స్కూల్ టీచర్ ఉండేవారు ఇక్కడే మల్చల్మ తాండా ప్రైమరీ స్కూల్లో, వెంకటేష్ సార్ అని. తను నేను చిన్నప్పటి నుంచి చదువులో కొద్దిగా చురుగ్గా ఉండి గమనించి నన్ను బాగా సపోర్ట్ చేశారు. అతనికి మా ఫ్యామిలీ సిచ్యువేషన్ తెలుసు కాబట్టి నవోదయకు పంపించాను మా బాబాయ్కి పెదనాన్న వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి నన్ను 5వ తరగతిలో నవోదయ కొరకు చదివించారు. 10thలో నాకు 9.8 CGPA వచ్చింది. అక్కడ నుంచి నాకు నా మీద నాకు కొద్ది అంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక్కడ మా అమ్మ నాన్నలు ఇక కూలీ చేసి ఎంతో కొంత ఖర్చులకు పంపించేవాళ్ళు. సో ఇలా కష్టాలతోటి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను.
మొత్తం 5 ఉద్యోగాలు ఉన్నారు కదా, ఇప్పుడు ఏమేమి ఉద్యోగాలు సాధించారు? మీరు ఇప్పుడు ఫైనల్గా ఏ మార్గాన్ని ఎంచుకోబోతున్నారు?
సో నాకు 5 ఉద్యోగాలు వచ్చినవి. మొదటిది డిగ్రీ లెక్చరర్ గురుకులాలో కెమిస్ట్రీలో. ఆ తర్వాత జూనియర్ లెక్చరర్ ఏదైతే TSPSC ద్వారా నియమించబడుతుందో junior lecturer board of intermediate ఎడ్యుకేషన్లో. ఆ తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ group 1 gazetted post patent officer అని దాంట్లో. ఆ తర్వాత గ్రూప్ 4 కూడా వచ్చింది, కానీ నేను దానికి వెరిఫికేషన్కి వెళ్ళలేదు. ఆ తర్వాత మొన్న ఈ TS జెన్కోలో కెమిస్ట్ పోస్ట్ అనేది వచ్చింది. సో మొత్తం కలిపి 5 వచ్చాయి. ఈ 5ంటిలో నేను ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న గ్రూప్ 1 గెజిటెడ్ పోస్ట్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ఖాళీ సమయంలో నేను UPSC civil సర్వీసెస్కి చదువుకొని దాని మీద ధ్యాస పెడదామని అనుకుంటున్నాను.
ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, కొంత ఒత్తిడికి లోనవుతుంటారు. అట్లాంటి సందర్భాల్లో దీని నుంచి పూర్తిగా బయటకు వచ్చేద్దాం, ఏదో ఒక చిన్న జాబ్లో సెటిల్ అవుదాం అనుకుంటారు. వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
నోటిఫికేషన్ చాలా ఉన్నాయి ఈ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో. మెయిన్గా గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు. సో ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారో అందరూ గ్రూప్ 1 గ్రూప్ 2కి ప్రిపేర్ అవుదామని హైదరాబాద్కి తరలి వస్తుంటారు. అక్కడ వాళ్ళకి చదువులో కానీ ఆర్థికంగా కానీ అన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. సో ఈ యువతకి నేను చెప్పేది ఒకటి, ఎప్పుడైతే మీరు ఒక మార్గాన్ని ఎంచుకుని దాంట్లోనే వెళ్దాం అనుకుంటారో దానికి వచ్చేంత వరకు శ్రమించండి. మధ్యలోనే మార్గ మధ్యంలో వదిలేయొద్దు. ఎందుకంటే మొదటి ప్రయత్నంలో రాకపోవచ్చు, రెండో ప్రయత్నంలోనే వస్తుంది. అప్పుడు రాకపోయినా మూడో ప్రయత్నంలో రావచ్చు. సో వచ్చేంత వరకు ప్రయత్నించాలి. మధ్యలో వదిలేస్తే దానికి లాభం ఉండదు, మనం పెట్టిన శ్రమ పోతుంది, అన్నీ పోతుంటాయి. కాంప్రమైజ్ అనేది ఉండొద్దు అన్నట్టు. మనం పై స్థాయిలో ఉండాలని ఆశించాలి ఎప్పటికైనా. ఏదో సాధించేంత వరకు వదిలేయొద్దు.
మీరు ఎంతమంది, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు, కుటుంబం నేపథ్యం ఏంటి మొత్తం?
మా నాన్న వాళ్ళు మొత్తం 6గురు. పెద్ద పెద్ద నాన్న తులసిరామ్ రాథోడ్ గారు టీచరు. అతను సెకండ్ పెద్ద నాన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. మా నాన్న ఇంకో పెద్ద నాన్న బాబాయ్ ముగ్గురు వ్యవసాయము. చిన్న బాబాయ్ టీచర్గా ఉండే జయరామ్ రాథోడ్ గారు, తను మరణించారు. మేము మా నాన్నకి ముగ్గురము, నేను పెద్దవాడిని, తర్వాత చెల్లె, తర్వాత తమ్ముడు రామకృష్ణ. తమ్ముడు డిగ్రీ చదువుకొని ఇప్పుడు ఎస్ఐ కొరకు ప్రిపేర్ అవుతున్నాడు. చెల్లెకి పెళ్ళి అయిపోయింది.
అంటే ఫ్యూచర్ గోల్ ఏంటి? అంటే ఈ ఉద్యోగాలతో సరిపెట్టుకుంటారా, లేకపోతే ఇంకా పైకి ఉన్నత స్థాయికి ఎదగాలని ఇంకేమైనా ప్రిపేర్ అవుతున్నారా?
నేను ఇప్పుడు యూపీఎస్సీ సివిల్ సర్వీస్కి చదువుకొని ఒకవేళ క్లియర్ అయితే నా వంతుగా మా తండాలలో ఉన్న అమ్మాయిలకి బీద ప్రజలకి మంచి చైతన్యం కలిగించి వాళ్ళని పైకి తీసుకురావాలి, వాళ్ళ దాంట్లో చైతన్యం కలిగించాలి. ముఖ్యంగా మా తండాలలో మూఢనమ్మకాలు చాలా ఎక్కువ ఉన్నాయి, అవి నిర్మూలించాలి. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నా ఇంకా అలాగే ఉంటున్నారు. బాల్య వివాహాలు అనేది ఇంకా జరుగుతున్నాయి, అవన్నీ నిర్మూలించాలి. దాని కొరకు నేను ఈ సమాజానికి కొంత చైతన్యం తీసుకురావాలని ఆలోచిస్తున్నాను.
ఇది చూశారు కదా, చదువుని మధ్యలోనే ఒత్తిళ్ళకి లోనయ్యి మధ్యలోనే ఆపేయకుండా ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని ఛేదించే వరకు పోరాడితే తప్పనిసరిగా విజయం వరిస్తుందని కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా జహీరాబాద్.